హాయ్ అండి, welcome back to our channel Karamchedu village cooking. Hi అండి, ఇంకా మన ఛానల్ అయితే మొదలు పెడదాం. ఈరోజు ఏందో తెలుసా? స్వీట్ పూరి. మైదా పిండితో పూరి చేసి పంచదార పాకంలో అట్లా ముంచి అట్లా లేపి తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఆ టేస్టే టేస్టు, తింటంటే ఆహా అనుకుంటాము. ఆ టే ఆ రెసిపీ అయితే చేస్తున్నాను. ఆ చేసే విధానంలోకి ఇంకా లేట్ ఎందుకు, వెళ్దామా? ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇదే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. మైదా పిండితో చేస్తే టేస్ట్ బాగుంటుందని ఈ పిండితో వాడుతున్నాను. మైదా పిండి ఒక కప్పు అండి. అందులోకి ఒక చిటికెడు సాల్టు. ఏ స్వీట్కైనా సాల్ట్ అనేది కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి అండి, ఒక రెండు స్పూన్లకి నెయ్యి వేసాను. ఇదంతా కూడా బాగా మెత్తగా కాసేపు అయితే ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. మనకి నెయ్యి బాగా పట్టేదాకా కూడా ఇట్లా పిసికితే మనకి ముద్దలాగా అవ్వాలి పిండి. అప్పుడు దాకా మనం ఈ నేతిలోనే కలుపుకుందాం. ఇంకొక స్పూన్కి వచ్చేసి నెయ్యి వేసుకుందామండి. ఈ నెయ్యి పూరి స్వీట్ అండి. నేతితో చేసే పూరీలు కాబట్టి చాలా టేస్ట్ అయితే ఉంటాయి. పిల్లలు కూడా బాగా టేస్ట్గా తింటారండి ఇవి. చూసారా, మనకి ఇట్లాగా బాగా పిండంతా కలుపుకోవాలి. ఇట్లా పట్టుకుంటే మనకి ఇదిగోండి మనకి ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం పూరి పిండికి కలిపేనంతగా కలుపుకుందాం. వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పూరీ పిండి ముద్దలాగా చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే పిండి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. పంచదార పాకానికి గిన్నె అయితే తీసుకున్నానండి. స్టవ్ ముట్టించుకొని ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నానో అదే గిన్నెతో పంచదార అండి ఒక కప్పు పంచదార మునిగేంతవరకు నీళ్లు పోసుకుందాం. పాకం అయితే గట్టి పడకూడదండి.
ఒక రెండు యాలకులకి కచ్చా పచ్చిగా దంచానండి, అవి కూడా వేసుకోవాలి. పాకం అయితే ముదురు పాకం అవసరం లేదండి, మన లేత పాకం వస్తే సరిపోయిద్ది. ఆ పాకం వచ్చేలోపు పూరీలు అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అండి, పూరి డీప్ ఫ్రై చేయటానికి ఆయిల్. పిండి అయితే ఒకసారి కలుపుకొని రౌండ్గా బాల్స్ లాగా చేసుకుందాం. పూరి ఉండల్లాగా చేసుకుందాం. పూరీలు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి, పిల్లలకు కూడా బాగా పెట్టొచ్చు. మనం నెయ్యి కూడా మూడు స్పూన్లు దాకా నెయ్యి వాడాము. స్వీటు తినాలనుకుంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయిద్ది. చూసారు కదా, మనకి బాల్స్ అయితే రెడీ అయినాయి. ఇప్పుడు పూరీలాగా ఒత్తుకుందాం. కాస్త పిండి చల్లుకొని సరే ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇంకొక విధానం కూడా అండి, మనకి రౌండ్ షేప్ రాకపోతే ఒక టిఫిన్గా పప్పు డబ్బా మూత కానీ తీసుకొని ఆ మూత పెట్టి రౌండ్గా మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. పాకం చూడండి, పాకం అయితే రెడీ అయింది మనకి గులాబ్ జామ్ పాకం అండి. ఇంక ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. చూడండి, రెండో విధానం మీకు చూపిస్తాను. ఒక టిఫిన్ మూత కానీ డబ్బా మూత కానీ తీసుకొని ఈ పిండి కూడా మనం మళ్ళీ ముద్దలాగా చేసుకోవచ్చండి. చూసారు కదా, చూసారు కదా అన్నీ కూడా ఈ విధంగా చేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేడెక్కింది, ఆయిల్లో వేసుకుందాం.
పొయ్యి సిమ్లోనే పెట్టుకొని మనకి ఈ పూరి అనేది బాగా ఎర్రగా కాలాలండి. అప్పుడే చూడటానికి తినటానికి బాగుంటుంది. రెండు వైపులు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పూరీని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, మనకి రెండు వైపులా బాగా కాలింది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒకటి కానీ రెండు కానీ మనకి ఎన్ని పడితే అన్నీ ఒకేసారి వేసుకోవచ్చండి. మనం పెట్టే బాండి వెడల్పాటిని బట్టి వేసుకోవచ్చు. చూసారు కదండి, అన్నీ కూడా ఇదే విధంగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పూరీలన్నీ పంచదార పాకంలో ముంచి లేపుదాం. చూడండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. పంచదార ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చండి. అన్నీ కూడా అదే విధంగా చక్కెర పాకంలో రెండు వైపులు బాగా మునిగేలాగా ముంచుకోవాలి. చూడండి, టేస్ట్ అయితే చేసి చూపిస్తాను మీకు. చూడండి, జ్యూసీ జ్యూసీగా అసలు ఎలా ఉందో అయితే టేస్ట్ చూద్దాం. మొత్తం పూరీలు అయిపోయేటట్టు ఉండేయండి, భలే టేస్ట్గా ఉండే.
స్వీట్ తినాలనుకుంటే నాలుగింటప్పుడు నిద్ర లేవంలోనే కమ్మటి టిఫిన్ ఏదన్నా బ్రేక్ఫాస్ట్ చేసి వేడి వేడిగా కాఫీయో టీయో పెట్టుకొని తాగితే హాయిగా ఉంటుంది. అస్మింటి టైంలో ఇది చేసుకోండి, కంపల్సరీగా చేసుకోండి. స్వీటు మన ఇంట్లో ఉండే వస్తువులతోనే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ఈజీగా పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.